హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. సో ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. సో నిన్నటి వరకు స్టిచ్చింగ్ వర్క్ కొద్దిగా ఎక్కువగా ఉందండి. ఇల్లంతా గందరగోళంగా తయారైంది. ఎక్కడ చూసినా బట్టలు, అన్ని కుర్చీల్లో బట్టలే ఉన్నాయి కుట్టాల్సినవి. అలాగే నేను ఉతికి మడతేయాల్సినవి కొన్ని. అలాగే చాలా అంటే చాలా గందరగోళంగా ఉంది ఇల్లంతాను. అలాగే స్టవ్ కూడా నిన్నంతా అసలు నిన్న మొన్న అంతా క్లీనింగ్ చేయలేదండి. అసలు మొత్తం అంతా కూడా జిడ్డు జిడ్డు అయిపోయింది ఇక్కడ కిచెన్ కౌంటర్ మొత్తం కూడాను. సో స్టవ్ అయితే ఫస్ట్ వాష్ చేసేసాను. తర్వాత ఇక్కడ కిచెన్ కౌంటర్ వచ్చేసి జస్ట్ ఈ క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ కూడా కాదండి, ఇది టిష్యూ టైప్లో నేను అంతకుముందు వీడియోస్లో చూపించాను మీకు. అది చూడ్డానికి టిష్యూలా ఉంటుంది, కాకపోతే రీయూజబుల్ అనమాట. ఎన్నిసార్లు అయినా సరే వాష్ చేసుకొని చక్కగా అది యూస్ చేసుకోవచ్చు. అసలు అది రోల్ తీసుకుని దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ మంత్స్ అయితే అవుతుందండి. కానీ ఇంతవరకు కనీసం హాఫ్ రోల్ కూడా అది కా అవ్వలేదు. ఒక చిన్న ఒక ఇది ఒక పీస్ లాగా కట్ చేసేసుకొని అది వాడుతూ ఉంటే అదే ఒక మనకి దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. అంటే తర్వాత కూడా చెయ్యొచ్చు, కాకపోతే నేను ఇంకా తర్వాత దాన్ని పడేస్తున్నాను. తర్వాత ఇంకొక ఒక పీస్ కట్ చేసుకొని మళ్ళీ వాడుతూ ఉంటాను. అటు టిష్యూ లాగా పనిచేస్తుంది, అలాగే ఇలాగా వాష్ చేసుకోవడానికి కానీ ఏదైనా వాటర్ అయి ఉంటే అవి క్లీన్ చేసుకోవడానికి అట్లాగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అండి. నిన్న మార్నింగ్ ఉప్మా చేశాను. సో ఈరోజు కొద్దిగా వెరైటీగా చేశానండి ఉప్మా. నేను ఒక వీడియోలో చూసాను అనమాట, పాలు పోసి చేస్తే టేస్టీగా ఉంటుంది అని చెప్పి అన్నారు. సరే మనం కూడా ట్రై చేద్దాంలే అని చెప్పి నిన్న ట్రై చేశానండి. వాళ్ళు చెప్పడం అని కాదు కానీ టేస్ట్ అయితే బాగుందండి నిజంగా. మిల్క్ వేసి చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంది. మనం ఫస్ట్ అయితే నార్మల్గా ఈ ఉల్లిపాయలు అవన్నీ వేయించుకుంటాం కదా, సో అవన్నీ వేయించేసుకొని తాలింపు దినుసులు అవన్నీ వేయించేసుకున్న తర్వాత అందులో ఇప్పుడు మనం ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే మూడు గ్లాసులు వాటర్ వేస్తాం కదా, కొద్దిగా మెత్తగా ఉండాలి అంటే. సో ఇప్పుడు ఏం చేయాలంటే రెండు గ్లాసులు వాటర్ వేసేసి ఇంకొక కప్పు వచ్చేసి పాలు పోసేయాలి. సో పాలు పోసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో సాల్ట్ అయితే వేయకూడదండి, ఎందుకంటే మళ్ళీ పాలు విరిగిపోతాయి కదా. సో అందుకని పాలు పోసిన తర్వాత అవి బాగా మరిగిన తర్వాత ఈ రవ్వ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ వాటరీగా ఉన్నప్పుడే అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి అది టేస్ట్ చూసుకొని దానికి తగ్గట్టు సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ వేసేలోపు ఇక్కడ ఉప్మా కొద్దిగా గట్టి పడిపోయిందండి. ఇది ఐరన్ కడాయి కదా, సో అందుకని అది తొందరగా ఉడికిపోతుంది అనమాట, వేడి ఎక్కువగా ఉంటుంది కదా. మీరు వేసేటప్పుడు ఏంటంటే కొద్దిగా ముందే సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే బాగానే మిక్స్ అయిపోయిందండి సాల్ట్ అయితే. సో వేసేసాను. వేసేసి అది బాగా చక్కగా ఇలా మెత్త మెత్తగా బాగా వచ్చిందండి. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేయొచ్చు, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇలా చేసిన తర్వాత లాస్ట్ ఫైనల్గా కొద్దిగా పైన నెయ్యి వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇప్పుడు నెయ్యి వేసేసిన తర్వాత ఒక చిన్న కప్లోకి ఇది ఉప్మా తీసేసుకుని దాన్ని డిమోల్డ్ చేసేసాను. సో ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో మధ్యలో ఒక చిన్న గుంటలాగా చేసేసి ఆవకాయ వేసుకుని తింటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఎక్కువగా ఆవకాయ వేసుకుని తినడానికే ఇష్టపడతాను. అలాగే టమాటా చట్నీ ఉన్న పల్లీ చట్నీ అయితే ఇంకా బాగుంటుంది. అంటే ఆవకాయ చట్నీ తర్వాత పల్లీ చట్నీ అనమాట. సో ఈ కాంబినేషన్ అయితే నాకు సూపర్గా నచ్చుతుంది. సో ఫైనల్గా మంచిగా టేస్టీ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి పాలు వేసి మీరైతే ట్రై చేయండి. మొత్తం మొత్తం పాలు వేయక్కర్లేదండి, రెండు కప్పులు వాటర్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఓన్లీ వన్ కప్పు పాలు వేసుకోవాలి. సో అలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ పాలు ఎక్కువ వేసినా కూడా అంత అనిపించదేమో. సో మొత్తానికి ఉప్మా అయితే బాగా కుదిరింది, టేస్టీగా కూడా ఉంది. ఇక్కడ నేను ఆవకాయతో అయితే ఉప్మా ట్రై చేస్తున్నాను. ఈరోజు సండే కదా, సో అందుకని కొద్దిగా లేట్గా లేచామండి. మా టిఫిన్లు అవన్నీ అయ్యేసరికి బాగా లేట్ అయింది. అందుకని నిన్న చేసిన టిఫిన్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ లేవడం లేట్ అయింది కదా, సో అందుకని ఆ ప్రిపరేషను అవన్నీ కూడా నేను చూపించలేదు. సో ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశలు అనమాట. దోశలు వేసాను. నేను అంతకుముందు వీడియోస్లో చెప్పున్నాను కదండి, మాకు విజయవాడలో వాటర్ సరిగ్గా రావట్లేదు, సో అందరూ కాచుకొని తాగండి అని చెప్పి చెప్పాను కదా. సో దాని గురించే ఇలాగా ఈ వ్యాన్ వస్తుంది కదా పొద్దున్నే చెత్త వేసుకెళ్ళడానికి, సో అందులో కూడా అదే అనౌన్స్మెంట్ ఇస్తున్నారు. అందరూ తప్పకుండా నీళ్ళైతే కాచుకొని తాగండి, అలాగే బయట ఫుడ్ అయితే కంపల్సరీ అవాయిడ్ చేయండి. సో ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా నేను chicken pulao అయితే చేస్తున్నానండి. దానికి సంబంధించిన ప్రిపరేషన్ మొత్తం రెడీ చేసేసాను ఇక్కడ. సో ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకున్నాను. అలాగే బౌల్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. చికెన్ కూడా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేశాను. So chicken pulao with chicken curry, మా వారికి అయితే కంపల్సరీ చికెన్ గ్రేవీ ఉండాల్సిందే. సో అందుకని ఆయన కోసం ఒక ఐదారు ముక్కలు పక్కన పెట్టేసి గ్రేవీ కోసం ఉంచేసాను. సో ఇప్పుడైతే నేను chicken pulao రెడీ చేసేస్తున్నానండి. మన ఛానల్లో chicken pulao రెసిపీకి సంబంధించిన వీడియో ఉందండి. సో మీరు ఎవరన్నా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇక్కడ వంట చేస్తూ మా అబ్బాయికి ఇచ్చానండి ఫోన్ వీడియో తీయమని చెప్పి. ఇక తన టాలెంట్ అంతా కూడా ప్రదర్శిస్తున్నాడు. ఇక్కడ జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేస్తూ ఉన్నాడు ఊరికూరికే. ఇక తప్పలేదు, ఎందుకంటే అవి ఇవి వాష్ చేస్తూ ఉండాలి, లేదంటే టమాటాలు కానీ పచ్చిమిర్చి ఉల్లిపాయలు కానీ ఏమైనా పట్టుకుంటే చేతులు తడిగా ఉంటాయి. సో అందుకని నేను ఫోన్ పట్టుకోలేక వాడికి ఇచ్చాను. ఇక అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు, కదులుతూనే ఉన్నాడు. ఒక దగ్గర స్టాండర్డ్గా ఉండి తీయడనమాట. అటు ఇటు అటు ఇటు మూవ్ అవుతూనే ఉంటాడు. ఇక తప్పదు కదా అని చెప్పి ఇంకా తనకి ఫోన్ ఇచ్చేసి ఇలాగ వంట అయితే స్టార్ట్ చేశాను నేను. సో ఇది ప్రాసెస్ మొత్తం చూపించట్లేదండి, నేను చెప్పాను కదా ఆల్రెడీ మన ఛానల్లో చికెన్ పులావ్కి సంబంధించిన వీడియో ఉందనేసి. సో అందుకని జస్ట్ షార్ట్ కట్లో ఈ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. ఇందాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవన్నీ తీసి బయట పెట్టాను. ఉల్లిపాయలు కట్ చేసేసాను కానీ టమాటాలు మర్చిపోయాను. ఇక అందుకని ఇప్పుడైతే టమాటాలు తీసి బయట పెట్టేశాను. ఒక మూడు చిన్న టమాటాలు అండి, చాలా చిన్నగా ఉన్నాయి కదా. సో అవి వచ్చేసి కర్రీకి వేస్తాను. అలాగే రెండు టమాటాలు వచ్చేసి పులావ్లో వేస్తాను. ఇక్కడ మసాలా దినుసులు అలాగే ఉల్లిపాయలు అన్నీ వేగిపోయిన తర్వాత చికెన్ అయితే వేసేసానండి. చికెన్ వేసిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక ఐదు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ముక్క అనేది కొద్దిగా గట్టి పడుతుందండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ చికెన్ అయితే పక్కన పెట్టానండి కొద్దిగా, నేను చెప్పాను కదా గ్రేవీ కోసం అని చెప్పి. సో అదనమాట. సో ఇక్కడ ప్రిపరేషన్ అయితే అయిపోతుందండి బిర్యానీకి. చికెన్ వేసిన తర్వాత అందులో సరిపడా పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ అయితే వేసేసి నానబెట్టిన బియ్యం కూడా అందులో వేసేసాను. సో ఫైనల్గా ఇక పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం షార్ట్కట్లో చూపిస్తున్నాను ఇక్కడ. నేను దాని గురించి ప్రాసెస్ చెప్తూనే ఉన్నాను. ఇక్కడ రెడీ అయిపోయిన పులావ్ అయితే కనిపిస్తుంది. సో మీరు ఎవరైనా వీడియో చూడకపోతే తప్పకుండా చూడండి chicken pulao recipe. ఇక ఫైనల్గా భోంచేస్తున్నామండి. ఇక్కడ మా వారికి పులావ్ అయితే వడ్డిచ్చేస్తున్నాను, chicken pulao with chicken gravy. So ఒక రెండు ముక్కలైనా సరే ఆయనకి గ్రేవీలాగా వండమంటారండి. ఆయనకి ఇలాగా ప్లెయిన్గా పులావ్ కానీ బిర్యానీ కానీ తినడం ఇష్టం ఉండదు. నేను మా అబ్బాయి అయితే తింటాం కానీ మా వారికి ఇష్టం ఉండదు. సో దాంతోపాటు ఇక మా వారైతే కీరా కూడా కట్ చేసేసారండి. సో కీరా, అలాగే chicken pulao, అలాగే చికెన్ గ్రేవీ. సో ఈరోజు ఈ సండే మాకు స్పెషల్ అయితే ఇవ్వండి. సో మీరేం చేశారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇక మా వారైతే భోంచేస్తున్నారండి. చాలా వేడివేడిగా ఉంది అని చెప్పి అంటున్నారు. వేడివేడిగా అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. సో అదన్నమాట ఈరోజు సండే స్పెషల్గా నేను chicken pulao అయితే చేశాను. సో నేను ముందు అడిగినట్టుగా మీ ఇంట్లో మీరేం ప్రిపేర్ చేస్తారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను నా old నైటీస్ని డోర్ మ్యాట్స్ లాగా రెడీ చేస్తున్నానండి. చాలా నైటీలు ఉండిపోయినాయి. సో వాటిని వేస్ట్గా పడేయడం ఎందుకులే అని చెప్పి వాటిని ఇలాగా ఫోల్డ్ చేసేసి నేను డోర్ మ్యాట్స్ లాగా అయితే స్టిచ్ చేసేస్తున్నాను. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి నార్మల్ డోర్ మ్యాట్స్ కన్నా కూడా ఇవి కొంచెం ఈజీ వాషబుల్ ఉంటుంది, అలాగే తొందరగా ఆరిపోతాయి. మనం డోర్ మ్యాట్స్ ఏంటంటే యాంటీ స్కిడ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం కదా, అంటే మనం ఈ ఫ్లోర్ మీద వేసినప్పుడు జారిపోకుండా యాంటీ స్కిడ్ తీసుకుంటాం కదా. సో అవేంటంటే వాటర్ని తీసుకోవండి గబుక్కున. ఇప్పుడు కిచెన్లో మనం వంట చేసేటప్పుడు వాటర్ పడిపోయినా, లేదు గిన్నెలు అయితే తోమేటప్పుడు వాటర్ పడినా కూడా అవి క్లీన్ చేయాలంటే వాటి వల్ల వాటితోటి అవ్వదు. అవి డోర్ మ్యాట్ అంటే డోర్ మ్యాట్ అన్నట్టుగానే ఉంటాయి. కానీ ఇట్లాగ మనం అవి క్లీన్ చేసుకోవాలి అంటే తుడుచుకోవాలి, అలా చేయాలంటే అస్సలు అవి యూజ్ అవ్వవు కదా. సో అందుకని నేను యాంటీ స్కిడ్ డోర్ మ్యాట్స్ ఏంటంటే బెడ్ దగ్గర ఒకటి, అలాగే మెయిన్ డోర్ దగ్గర ఒకటి, ఇంకా వాష్రూమ్ దగ్గర ఒకటి వేస్తానండి. సో మిగతా చోట్లంతా కూడా ఇట్లాగా క్లాత్తో స్టిచ్ చేసినవే నేను ఎక్కువగా యూస్ చేస్తాను. అంతకుముందు మామూలుగా కొనేదాన్నండి ఇట్లాగా క్లాత్వి కానీ, లేదంటే బనియన్ క్లాత్వి ఇట్లా ట్విస్ట్ చేసినట్టుగా కుట్టి ఉంటారు, రకరకాల కలర్స్ ఉండేసి. సో అవి తీసుకునేదాన్ని, కానీ అవి సరిగ్గా స్టిచ్ చేయకపోవడం వల్ల ఏంటంటే అవి లేయర్ లేయర్స్గా ఊడిపోతున్నాయి. అందుకని నేను ఇలాగ నా దగ్గర ఉన్న ఓల్డ్ నైటీస్ కావచ్చు, లేదంటే old ఏమన్నా వేరే వేరే క్లాత్స్ ఉండొచ్చు, వాటిని డోర్ మ్యాట్స్ లాగా స్టిచ్ చేసేస్తున్నాను. ఇవన్నీ మాసిపోయినాయి అనుకోండి, ఇవి వాషింగ్ మిషన్లో వేసేసి కూడా చక్కగా నీట్గా వాష్ చేసేసుకోవచ్చు, తొందరగా ఆరిపోతాయి కూడాను. సో మామూలు డోర్ మ్యాట్స్తో కంపేర్ చేస్తే ఇవి కొంచెం తొందరగానే చక్కగా ఆరిపోతాయండి. ఇక్కడ నేను నైటీతో పాటు వేరే క్లాత్ ఏవి యాడ్ చేయట్లేదండి, ఓన్లీ నైటీ ఒక్కటే పెట్టేసి దాన్ని ఒక మూడు ఫోల్డింగ్స్ అయితే చేసేసి ఇలాగ స్టిచ్ చేస్తున్నాను. ఈ ఒక్క నైటీయే కొంచెం బారుగా అంటే పొడవు ఎక్కువగా స్టిచ్ చేశాను. ఎందుకంటే స్టవ్ దగ్గర వేసినప్పుడు మనం వంట చేస్తూ మనకి కాళ్ళ కింద తడిగిడి లేకుండా ఉండడానికి అటు ఇటు మనం తిరుగుతూ వంట చేస్తుంటాం కాబట్టి కొంచెం పొడవుగా ఉంటే ఈ డోర్ మ్యాట్ అనేది బాగుంటుందని చెప్పి ఈ ఒక్క నైటీ మాత్రం కొద్దిగా పొడవుగా మూడు మడతలు వేసేసి స్టిచ్ చేశాను. మిగతావన్నీ కూడా ఒక నాలుగు మడతలు వేసేసి స్టిచ్ చేశాను. జస్ట్ వేరే వేరే డోర్స్ దగ్గర కానీ అక్కడక్కడ ఏదైనా వాటర్ అంటే వాటర్ ఫిల్టర్ దగ్గర వేయడానికి కానీ అట్లాగా యూజ్ అవుతాయి అని చెప్పి అవి కొద్దిగా చిన్నగా స్టిచ్ చేశాను. ఇది మాత్రం కొంచెం పెద్దదైతే చేశానండి. సో మన దగ్గర ఎలాగో మిషన్ ఉంది, సో ఇలా స్టిచ్ చేసేసుకుంటే ఏంటంటే చాలా రోజులు కూడా ఉంటాయండి, ఎక్కువ పాడవవు. మనం జస్ట్ ఎడ్జెస్ మాత్రమే స్టిచ్ చేసేసి వేసామనుకోండి, ఇవి ఊరికే మనం కాళ్ళతో తొక్కుతూ యూస్ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే మధ్యలో క్లాత్ అనేది చిరిగిపోతుంది అనమాట. సో అంతకుముందు తెలియక అలా స్టిచ్ చేశాను, సో అవి ఎక్కువ రోజులు రాలేదు. అందుకని ఇలాగ మొత్తం కంప్లీట్గా ఇలాగ స్టిచెస్ అయితే వేసేస్తున్నాను. మహా అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే అయిపోతుందండి, పెద్దగా టైం కూడా ఎక్కువ పట్టదు. సో అందుకని ఈరోజు ఒక నాలుగు నైటీలు అయితే తీసేసుకొని ఇలాగ డోర్ మ్యాట్స్ లాగా అయితే స్టిచ్ చేసేసాను. సో ఫైనల్గా ఇలాగైతే ఉన్నాయి. ఇవి మనకి చాలా రోజులు వస్తాయండి, మంచిగా యూస్ చేసుకోవచ్చు. అవి తడిచిపోయినాయి మాసిపోయినాయి అని అనుకుంటే మంచిగా వాషింగ్ మిషన్లో వేసేసామనుకోండి నీట్గా వాష్ అయిపోతాయి. సో ఇవన్నీ కూడా నా ఓల్డ్ నైటీస్ అండి. సో వీటిని అయితే ఇలాగ డోర్ మ్యాట్స్ లాగా చేశాను. అసలే ఇప్పుడు వర్షాలు కూడా ఎక్కువ పడుతున్నాయి కదా, సో మనం బయటికి వెళ్తూ ఉంటాము వస్తూ ఉంటాము, ఇల్లంతా కూడా తడి తడిగా ఉంటుంది. అందుకని ఇలాగ క్లాత్ అనుకోండి ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. సో అందుకని ఒక నాలుగు నైటీలు అయితే ఇలాగ రెడీ చేసి పక్కన పెట్టేశానండి. టైం దొరికినప్పుడల్లా ఇలాగ మనకి ఇంట్లో పాతవి కాటన్వి ఏమన్నా బెడ్షీట్స్ ఉన్నా లేకపోతే నైటీస్ ఉన్నా ఇలా ఏ ఉన్నా సరే ఇలాగ మనం డోర్ మ్యాట్స్ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకి మంచిగా యూజ్ అవుతాయి. డోర్ మ్యాట్స్ కొనుక్కోవడం పెద్ద ఇష్యూ కాదండి, మన దగ్గర ఉన్న క్లాత్ని యూజ్ చేసుకొని ఎలాగో మన దగ్గర మిషన్ ఉంది కాబట్టి ఇలాగ స్టిచ్ చేసుకోవచ్చు అని నేనైతే చెప్తున్నాను.
సో ఇక్కడ కిచెన్లో చూసారు కదా, ఇలాగా వేసాను అనమాట. మనం వంట చేసుకునేటప్పుడు వాటర్ ఏమన్నా పడ్డా కూడా కాళ్ళ కింద తడి తడిగా ఉండకుండా ఇబ్బందిగా లేకుండా ఇలా ఉంటుంది. సో అందుకని నేను కిచెన్లో వేసుకోవడానికి మాత్రం ఇలాగ వెడల్పుగా అయితే చేశాను. అలాగే ఇవి ఎక్కువ మందంగా ఉన్నా కూడా అవి ఆరడం కానీ అవన్నీ లేట్ అవుతాయండి. సో అందుకని నేను కొద్దిగా పలచగానే ఇలాగ ఓన్లీ నైటీ వరకే ఇలాగ స్టిచ్ చేసేసాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, యాంటీ స్కిడ్ది ఒకటి డోర్ మ్యాట్ అయితే వేశాను. ఇక్కడ కింద వైపు ఇలాగ ప్లాస్టిక్ ఉండడం వల్ల ఏంటంటే అది జారకుండా ఉంటుంది, బాగానే ఉంటుంది. కానీ అవి వాటర్ని తీసుకోవు కదా. సో అందుకని చెప్పి నేను ఇలాగా ఈ డోర్ మ్యాట్స్ అయితే నేను రెడీ చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు Vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.